ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మన శుద్ధపూస లలిత్, అదేనండి లల్లి అక్క, తెలిసి తెలియని పిచ్చివాగుడు వాగుతుంది. అదేంటంటే ఇస్రాయేల్ దేశమంట క్రైస్తవులను క్రీస్తు వారిని అసహించుకుంటుందంట అంటూ ఇస్రాయిల్ అంట క్రైస్తవులకు బద్ధ శత్రువులంటూ, ఒకవేళ అక్కడికి వెళ్ళి గనుక సువార్త ప్రకటన చేస్తే మొహం మీద ఉమ్ములూస్తున్నారు అంటూ, క్రిస్మస్ వేడుకలు గనుక చేస్తామంటే మాసగా ఇచ్చి పాడేస్తారంటూ ఇంకా వాడి నోటుకొచ్చిన అక్కసాన్ని వెళ్ళగక్కాడు. ఈ వీడియోలో వాడి తోలు వలిచి డోలు కట్టి దరువేద్దాం రండి. అయితే ముందుగా వాడేం మాట్లాడాడో ఒక్కసారి చూడండి. వాడి తాట వలిచి కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. దాని ద్వారా నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, మర్చిపోకండి. అలాగే నా థియాలజీ స్టడీ నిమిత్తమై మిమ్మల్ని ఆర్థిక సహాయం చెయ్యమని అడిగాను. దానికి కూడా సమయం దగ్గర పడుతుంది. కావున సహాయం చేయదలిచిన వారు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు మీ విలువైన సహాయాన్ని అందించవలసిందిగా కోరుచున్నాను.
యూదుల యొక్క ఆవిష్కరణలు ఇన్నున్నాయిరా. ఫస్ట్ వాళ్ళ మీద సిగ్గు శరం లేకుండా ఆధారపడటం మీ క్రైస్తవ జాతి మానేయండి రా, క్రైస్తవ జాతి మానేయండి. ఎందుకంటే మీ జాతి మొత్తానికి కూడా బద్ద శత్రువులు వాళ్ళు. ఈ రోజు కూడా ఇజ్రాయెల్లో మీరు వెళ్ళి సువార్త ప్రచారం అని చెప్పేసి అక్కడ నిలబడ్డారనుకో, మొఖం మీద ఉమ్ములు వస్తున్నారు. ఒక్కసారి ఇజ్రాయెల్లోకి వెళ్ళి క్రిస్మస్ వేడుకలు చేస్తానని చెప్పు, వీధుల్లోకి వెళ్ళి మాసుగా వేసి పారేస్తారు మిమ్మల్ని. దరిద్రుడా వీడు అంట పెద్ద ఆడు కూడా కనిపెట్టింది మీరు వాడుతున్నారు, అది క్రైస్తవుడు అంట. ఎవడు కాదురా, కనిపెట్టింది వీళ్ళు. అది మేము ఎలా వాడుకుంటున్నాం తెలుసా? వాళ్ళు వస్తువులు తయారు చేస్తే మేము డబ్బులతోటి, ఇది ఏ డబ్బులతోటి, విదేశాల నుంచి మా మతాన్ని ప్రచారం చేసుకుంటాం, మాకు ముష్టి ఏంటి అని అడుక్కు తెచ్చుకునే డబ్బులతో కాదు, మా కష్టార్జితంతో, మా హిందువుల సొత్తుతోటి, హిందువుల కష్టంతో మేము ఈ వ్యవస్థలన్నింటినీ కూడా రైట్ రాయల్ గా కొనుక్కుంటున్నాం రా, వాడుకుని. ఎద్దవా ఆడు వస్తువు ఎందుకు తయారు చేశాడు తెలుసా? ఆడు వాడుకోవటానికి, లేదా ఆడు మతం వాళ్ళు వాడుకోవటానికి కాదు, అమ్ముకోవటానికి తయారు చేశాడు. ప్రజలకి వస్తువుని అందజేస్తే ఆ వస్తువు వల్ల వ్యాపారం చేసుకోవచ్చని తయారు చేశాడు. అదే దేశాన్ని ఉద్ధరించేద్దామని తయారు చేయాల. ఇప్పుడు మేమందరం కూడా వ్యాపారం ఇవ్వము అంటే అడుక్కు తినేది ఆళ్లే, సవట సన్నాసి.
యారా లలిత్, నువ్వేమైనా మాట్లాడే ముందు కాస్తంత ఇంటర్నెట్ని పరిశోధించి నువ్వు చెప్పినవి నిజమో అబద్ధమో కాస్త పరిశీలించుకోరా. ఎందుకంటే నువ్వు మాట్లాడిన ఫేక్ మాటలకి మా క్రైస్తవుల చేతిలో నీకు చిడతబాజా అవసరమా? ఇకపోతే యూదుల ఆవిష్కరణలు అన్నవి ఎవరి జ్ఞానంతో చేయబడ్డాయిరా? అది పరలోకపు తండ్రి వారికిచ్చిన జ్ఞానం. ఆ జ్ఞానం ఎవరు? క్రీస్తు వారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో, క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నారు. ఆ జ్ఞానం వల్ల వారు ఆ ఆవిష్కరణలు చేశారు. ఇకపోతే ఒకనాడు ఆనాటి యూదులు క్రీస్తు వారిని అంగీకరించలేదు, వాస్తవమే, కాదు అని నేను అనను. కానీ ఈనాడు అదే క్రీస్తు వారికి సింహాసనం వేశారు. మరి ఆనాడు ఎందుకు అంగీకరించలేదంటే, దేవుని కుమారుడంటే రాజుల ఇండ్లలోనో లేక సామంతుల ఇండ్లలోనో పుడతారు అనుకున్నారు. కానీ అతి సాధారణమైన వడ్లవాని ఇంట్లో పుడతారని వారు ఊహించలేదు. అలా ఆయన పేదల ఇంట్లో పుట్టేసరికి వారు జీర్ణించుకోలేక ఆయన నేను దైవకుమారుణ్ణి అని చెప్పినా వారు నమ్మలేదు. ఇది జరిగింది. ఇకపోతే ఆయన జన్మదిన వేడుకలు అనగా క్రిస్మస్ ఇశ్రాయేల్లో చేస్తామంటే మాస్గా వేసి పాడేస్తారు అన్నావు. హోరే సన్నాసి, అసలు నీకేం తెలుసురా? నీకు ఆకేంటో వక్కేంటో తెలీదు. నువ్వు చదివిందే అంతంత మాత్రపు అత్యవసర చదువు. నువ్వేదో అపర మేధావిలా ఎదవ బిల్డప్ ఇవ్వకే. ఇప్పుడు నేను చూపించే వీడియో క్లిప్స్ ఒక్కసారి చూడు చిట్టుకన్నా, నీకు దిమ్మ తిరుగుతుంది. చూసావు కదా, ఇవన్నీ ఫేక్ అనుకుంటావేమో. ఆ దేశ అధ్యక్షుడు మాట్లాడే మాటలు కూడా ఒక్కసారి విను.
Doctor Mike Evans, founder and chairman, Friends of Zion in Jerusalem Prayer Team. Shalom, my dear friends, from here in beautiful Jerusalem. It's an honor for me and my family to wish you all, our Christian friends in Israel and around the world, a Merry Christmas and a Happy New Year.
విన్నావు కదా, ఈయన పేరు ఐజాక్ హెర్జోగ్. ఈయన ఇస్రాయేల్ ప్రస్తుత ప్రధాని. ఈయన ఏం చెప్పాడు? మెర్రీ క్రిస్మస్ అని చెప్పాడు. చెవి పెట్టి విన్నావా? అరే పనికి మాలిన వెధవా, నీకు ఏం తోస్తే అది మాట్లాడి మా దగ్గర ఎందుకురా వెధవైపోతావు? ఇకపోతే ఇంకేమన్నావు? ఇశ్రాయేలు ఆవిష్కరణలపై ఆధారపడడం మేము మానేయాలా? వారు మా క్రైస్తవులకు బద్ధ శత్రువులా? అరే హౌలే, అసలు యూదుల మూలదేవుడు ఎవరో తెలుసా? యెహోవా దేవుడు. ఆయన తనయుడు ఎవరో తెలుసా? యేసుక్రీస్తు వారు. వారిద్దరూ ఒక్కటేగా. అప్పుడు యూదులు క్రైస్తవులు నమ్మే దేవుడు ఒక్కడు కాదా?
కానీ ఇందాక చెప్పానే క్రీస్తు వారిని యూదులు అంగీకరించలేదు అని. అది వారికి అర్థం కాక క్రీస్తును ఇన్నాళ్ళు దేవుడు కాదు అనుకున్నారు, ఇప్పుడు అంగీకరిస్తున్నారు. అలాంటప్పుడు వారు మాకు ఎందుకు శత్రువులు అవుతారా బద్మాష్? క్రీస్తునందు మనమంతా ఒక్కటేరా. అప్పుడు వారి ఆవిష్కరణలు మనవి కాకుండా పోతాయా? ఇంకేంటన్నావు? ఇశ్రాయేల్లో సువార్త ప్రకటన చేస్తే మొహంపై ఉమ్ములు వస్తారా? అసలు వారే క్రీస్తు సువార్తను ప్రపంచవ్యాప్తంగా ప్రకటిస్తున్నారు. ఎలాగంటావా? ఆ క్రీస్తు వారి సజీవ సాక్ష్యాలను భద్రపరిచి ఆయన నిజంగా పుట్టాడు, ఇక్కడ బ్రతికారు అని ప్రపంచానికి ఆయన సాక్ష్యాలైన ఆయన తిరిగిన, నివసించిన, పుట్టిన, మరణించిన ప్రదేశాలను భద్రపరిచారు, ప్రపంచానికి చూపించారు. ఇకపోతే ఇస్రాయేలీలు కనిపెట్టిన వస్తువులను మేము డబ్బులిచ్చి, ఏ డబ్బులిచ్చి విదేశాల నుంచి మత ప్రచారం చేస్తాము అని ముష్టి తెచ్చుకున్న డబ్బులతో కాదు, బంగారు నగల వ్యాపారిని మోసం చేసి అక్రమంగా దోచుకున్న డబ్బులతో కొంటాను అంటున్నావు, అంతేనా? లేక నువ్వేమైనా బస్తాలు మోసి కష్టపడి సంపాదించావా ఏంటి సన్నాసి? ఇస్రాయేళ్ళు ఆవిష్కరణలు వారి వ్యాపారం నిమిత్తమేరా, లేకపోతే దాచుకుంటాకా ఏంటి? లేకపోతే మేము వ్యాపారం ఇవ్వము అంటే అడుక్కు తినేది వాళ్ళే అన్నావు. అసలు ఎవరు ఎవరిపై ఆధారపడ్డారా? వాళ్ళు మేము ఇండియాతో వ్యాపారం చెయ్యము అంటే సంకనాకేది మనమేరా సన్నాసి. ఎందుకో తెలుసా? ఈనాటికి టెక్నాలజీలో మనం ఇస్రాయిల్ పైనే ఆధారపడి బ్రతుకుతున్నాం. ఎందుకంటే మన దేశంలో కులం మతం అన్న కుళ్ళు తప్ప కనిపెట్టిన ఒక్క టెక్నాలజీ లేదు కనుక. దానికి కారణం ఎవరు? ఇక్కడ కులజాడ్యం మతజాడ్యం నర నరాల్లో నింపిన ఆర్య బాపనోళ్ళు. ఈ దేశాన్ని ఇలా తగలేసి మూఢనమ్మకాలకు ప్రాధాన్యతనిచ్చారు తప్ప పీకింది ఒక్కట్లేదు. కాబట్టి ఈనాటికి విదేశీ టెక్నాలజీపై ఆధారపడి బ్రతుకుతున్నాంరా లలిత్ సన్నాసి. కాబట్టి ఇకనైనా ఈ తెంగర సన్నాసి మాటలు మానేసి బుద్ధిగా ఎల్కేజీ నుండి చదువుకొని జ్ఞానం సంపాదించుకొని నువ్వు కనిపెట్టినవి నువ్వే వాడుకో. సిగ్గుంటే పరాయి దేశ టెక్నాలజీ వాడకరా, అడుక్కు తినే వెధవ. ప్రియ వీక్షకులారా, దీనిపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ దేవదేవుని కృప మీకు మీ కుటుంబాలకు సదాకాలం తోడయుండునుగాక. ఆమేన్.